చూస్తే మోకాలు నొప్పి యాక్చువల్లీ మూడు మూడు రకాలు నార్మల్గా కామన్ కామన్గా మనం చూస్తే త్రీ టైప్స్.
Okay sir.
ఆ త్రీ టైప్స్ ఏంటంటే ఒకటి ఆస్టియోఆర్థరైటిస్, ఒకటి ఆర్థరైటిస్ అండ్ ఇంకొకటి ఏంటంటే గౌటీ ఆర్థరైటిస్.
ఓకే. ఓకే. ఓకే.
ఈ త్రీ టైప్స్.
ఓకే.
ఈ త్రీ టైప్స్లో నార్మల్గా మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఏంటంటే gouty arthritis.
Okay sir.
Gouty arthritis is one of the biggest problem nowadays. And normally ఏమవుతుందంటే ఇప్పుడు యంగ్ ఏజ్ కూడా గౌటీ ఆర్థరైటిస్ వచ్చేస్తుంది.
ఓకే.
అండ్ దానికి పర్టికులర్గా మనం రీజన్ మనం అనుకుంటే laziest life style and అంటే ఏ టైంలో తినాల్సినది ఆ టైం తినకుండా వర్క్ చేయడం, ఆకలి లేనప్పుడు తినడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఓకే, రాత్రి సరిగా నిద్రపోకపోవడం, ఇది అన్నీ ఉంటేనే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే our body circadian rhythm works against the nature.
okay. Okay. ఓకే. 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 ఓకే సార్. Okay sir.
అప్పుడు ఆటోమేటికలీ మన బాడీలో అన్ని రకాల మార్పు వచ్చేసి యాజ్ I said వాళ్ళకు ఏమవుతుందంటే గౌటీ ఆర్థరైటిస్ వాళ్ళకు డెవలప్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఓకే, ఈ గౌటీ ఆర్థరైటిస్ డెవలప్ అయితే మనకు ఏమవుతుందంటే నార్మల్గా మోకాలు నొప్పి వచ్చేస్తాయి, మోకాళ్ళు వాపు వచ్చేస్తాయి, ఇక్కడ యాంకిల్ జాయింట్ దగ్గరే మనకు వాపు వచ్చేస్తాయి.
ఓకే. ఓకే. Okay.
Okay, and weakness, severe weakness ఉంటుంది.